అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలనే కోరుకుంటున్నాను. మేమందరం అయితే బాగున్నాం. ఇదేంటి ఆకాశం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నేల మీదే కాదు ఆకాశంలో కూడా రోడ్లు వేసేసారా ఏంటి వింత విడ్డూరం అని నాకు కూడా ఆశ్చర్యం వేసింది. చూస్తున్నారు కదా మీరే, ఎవరో ఆకాశంలో రోడ్లు వేసినట్టు ఇలాగా 4 బాటలు అయితే కనిపించాయి నాకు తెల్ల తెల్లగా. ఒక పక్కేమో చుక్కలు, ఒక పక్కేమో చంద్రుడు. ఎంత అద్భుతమైన దృశ్యం, ఒక అందమైన కావ్యంలా అనిపించింది నాకు. ఇది చూస్తా ఉంటే ఏదో రాయాలనిపించింది, కానీ ఆ క్షణంలో ఖాళీ లేక ఏమీ రాయలేకపోయాను. కానీ ఎంత హ్యాపీగా అనిపించిందో. నాలాగా ఆనందించే వాళ్ళు ఉండొచ్చు మేబీ అని చెప్పి ఇలా చిత్రించి మీకు ఈ చిత్రాన్ని అందిస్తున్నాను. ఆకాశంలో చూడండి రోడ్లు ఎలా వేసిందో నేచరు. ఇంకా భూమి మీద ఎలాగూ ఖాళీ లేదు, ఆకాశంలో రోడ్లు వేసుకుంటే తిరగవచ్చు అనుకుంటున్నారేమో ఎవరైనా అనుకున్నా, కానీ నేచర్లోనే అందమైన రోడ్లు కనిపించాయి నాకు. ఎంతో హాయిగా ఉంది. ఈరోజు మన వీడియో గార్డెన్లోనే, కాకపోతే ముందుగా ఈ క్లిప్లన్నీ తీసి పెడుతున్నాను. ఇక్కడైతే ఏదో జెట్ ప్లేన్ వెళ్ళినట్టు ఉంది, ఆ పొగ మాట అది. నిన్న ఆదివారం రోజు మేము వైజాగ్ ఆర్గానిక్ మేళాకి అయితే వెళ్ళాను. 3 సంవత్సరాల నుంచి అనుకుంటే నాకు ఈ సంవత్సరానికైతే భగవంతుని దయ, మా రాజుగారి దయ కలిగింది. వెళ్ళాను, ఫ్రెండ్స్ అందరినీ కలిసాను, హ్యాపీగా ఎంజాయ్ చేశాను. స్టాల్స్ అయితే నేను అన్నీ కవర్ చేయలేదు, కొన్ని నాకు నచ్చినవి కొన్ని ఒక 4-5 స్టాల్స్ మాత్రమే చూసేసి మళ్ళీ వెంటనే బయలుదేరి వచ్చేసాను. సాయంత్రం దాకా అయితే ఉండలేదు, అందరూ ఉండమని చెప్పారు. నాకు వెళ్ళడం అలవాటు తక్కువ కదా, అంతసేపు ఉండలేక వచ్చేసాను అనమాట. కాసేపు ఎంజాయ్ చేసి వచ్చేసాను. ఆ వీడియో నేను ఎడిటింగ్ చేశాక అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా చూస్తున్నారుగా ఆకాశంలో మన అందమైన రోడ్లు భలే ఉన్నాయి కదా, చూడముచ్చటగా. నీలి ఆకాశం, మా గోమాతలు అరుస్తున్నాయి పక్క నుంచి. నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంట్లో ఎక్కడ కూర్చున్నా పక్షుల కిలకిలా రావాలు, గోవుల అరుపులు, ఇంక ఇలా చుట్టూ ప్రకృతుల మధ్యలో ఇల్లు కదా, అన్నీ వినిపిస్తూనే ఉంటాయి. నేను ఏ రూమ్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నా కూడా. చూస్తున్నారు కదా, ఒక పక్క చుక్క అంతా ఒకే చుక్క వచ్చింది, ఎంత బాగుందో. ఈ చుక్కకు ఆపోజిట్లో చంద్రుడు ఉన్నాడు. పౌర్ణమి, ఆదివారం పౌర్ణమి అని చెప్పారు, అందుకే అంత అందంగా కనిపిస్తున్నాడేమో చందమామ అని అనుకున్నాను. ఏదైతే అందమైన, నా కంటికైతే ఇది అందమైన దృశ్యం, నా మనసుకి ఎంతో అద్భుతమైన కావ్యం. రచించలేకపోయాను కాకపోతే ఈ వీడియో ఉంటుంది కదా, ఈ వీడియో చూసినప్పుడు ఏదైనా గుర్తొస్తే మాత్రం రాసేస్తాను. నేను రచించిన రచనలు ఎన్నో ఉన్నాయి, కానీ ఏం వీడియోలో పెడితే ఎవరు పెద్ద ఇంట్రెస్ట్గా చూడట్లేదు, అందుకని పెట్టట్లేదు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఇంకా మన వీడియో ఈ బోగన్విల్లా ఫ్లవర్స్తో స్టార్ట్ చేద్దాం. ఇవి మొత్తం అన్నీ కవర్ చేయలేదు, ఈ 2 మొక్కలనే తీసాను, ఎందుకంటే వాటి మీద ఎన్నో సీతాకోక చిలుకలు ఎగురుతున్నాయి అన్నమాట.
వాటిని కవర్ చేద్దామని ఇలా తీశాను. ఇంకా ఈ సీజన్ వచ్చిందంటే అవి ఉత్పత్తి అయ్యేది పాపం ఈ సీజన్లోనే బాగా డెవలప్ అవుతాయి, అందంగా ఎగురుతాయి. కానీ దురదృష్టం ఏంటి అంటే ఈ సీజన్లోనే మామిడి తోటలకి మందులు కొడతారు అందరూ. మేము ఉండే ఏరియాలో చుట్టూ మామిడి తోటలే, అందరూ కొడతారు, ఎవరో ఒకరిద్దరని కాదు. ఈ టైంలో పాపం ఉత్పత్తి అయ్యే టైం ఎక్కువ డెవలప్ అయ్యే టైంలో ఆ మామిడి తోటలు మందులు కొట్టడం, వ్యవసాయదారులు కూడా వ్యవసాయానికి మందులు కొట్టడం, ఈ మందులు కొట్టే క్రమంలో పాపం ఈ కొంచెం నష్టపోతున్నాయి. నేను అంటాను, అందుకు అంత బాధ, వచ్చేయండి మన గార్డెన్లోకి, ఇక్కడ ఏ మందులు కొట్టను నేను, ఇక్కడ ఉండండి, ఇక్కడ పిల్లలు పెట్టుకోండి, ఇక్కడ డెవలప్ అవ్వండి అని అడుగుతాను వాటిని రోజుకి. ఏవో కొన్ని వస్తాయి నా మాటలు అర్థమైనట్టు, కొన్ని పాపం లాస్ అయిపోతాయి. ఇది చూడండి, నేను చేసిన ఆ నెమలి బొమ్మలు దానికి ఎంత నచ్చిందో మరి, ఒక రోజంతా వదలలేదు అసలు ఆ బొమ్మని. గాలేస్తోంది, గాలికి పాపం అది ఎగిరిపోతూ ఎగిరిపోతూ వాలలేక ఎగిరిపోతున్నా కూడా పట్టుదల వదలకంటా వచ్చి వాలింది దాని మీద. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, కానీ నాకు ఈ దృశ్యం చూసి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అది ఎందుకు నచ్చిందబ్బా అంత బొమ్మ దానికి అని అనుకున్నాను. కానీ ఎందుకో అది ఆ నీలి రంగా, లేకపోతే దాని మీద పడిన మంచా, లేకపోతే దానికి ఏదైనా మంచి సువాసన వస్తుందా, ఎందుకు ఆకర్షించిందో ఆ బొమ్మ అని చాలాసేపు అబ్జర్వ్ చేశాను. కానీ వాటి భాష మనకి ఎలాగ అర్థం అవుతుంది చెప్పండి. కానీ కళ్ళకు మాత్రం అందంగా కనిపించింది కదా, కాసేపు అయితే అలా ఎంజాయ్ చేశాను. నేను చేసిన నెమలి, నేచర్లో సీతాకోక చిలుక రెండు స్నేహం చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత బాగుందో కదా దృశ్యం. ఆ సీతాకోక చిలుక కూడా మీరు గమనించారో లేదో ఎంత అందంగా ఉందో, ఎన్ని రంగులతో ఉందో. మొన్న అయితే ఒక నీలిరంగు సీతాకోక చిలుక వచ్చింది, నేను ఎప్పుడు చూడలేదు ఆ రంగు ఎంత అందంగా ఉందో. కానీ ఏ చోట స్థిరంగా నించోట్లేదు, అది అలా ఎగురుతూనే ఉంది. ఒక్కసారి కూడా నాకు వీడియోకి చిక్కలేదు. ఎన్నో రంగులు వస్తూ ఉంటాయి, అన్నిటికీ వీడియోలు తీసి ఓన్లీ సీతాకోక చిలుకలు ఒక్కటే వీడియో ఒక వీడియోలో అన్ని సీతాకోక చిలుకల్ని బంధించి పెడదామని అయితే ఉంది ఎప్పటి నుంచో. కానీ అవి దొరకాలి కదా మనకి. ఎంత దూరం నుంచి వాటి కళ్ళు, వాటికి దృష్టి ఎంత బాగా ఇచ్చాడో దేవుడు. మరి చూసి ఎగిరిపోతాయో, లేకపోతే ఉనికి గమనించి ఎగిరిపోతాయో, అయితే లేకపోతే వాసన తెలిసి ఎగిరిపోతాయో, ఏ విధంగా కనిపెడతాయో అవి మనకు తెలియదు. కానీ చాలా దూరంలో ఉండగా అయితే మాత్రం గమనించేస్తాయి మనల్ని. నేను ఎంతో దూరం నుంచి ఫోన్ పట్టుకొని కెమెరా ఆన్ చేసుకొని వెళ్ళేసరికి ఎగిరిపోతాయి. ఇంకా ఈ జర్బరాసు నేను కొన్న లైట్ బేబీ పింక్ ఫ్లవర్వా లేకపోతే మన దగ్గర ఉన్న ఎరుపువా అర్థం కాలేదు. రీపాటింగ్ చేశాక అటుకు ఇటుకు కాని రంగు ఈ రంగు అయితే వచ్చాయి. ఇది రెండోది పూసిన వరకు ఇది ఏ రంగో నాకు తెలియట్లేదు, కన్ఫ్యూజ్గా ఉంది. మనదైతే డార్క్ మెరూన్ కలర్ కదా, రార్కు రెడ్, నేను కొన్నదైతే బేబీ పింక్, ఆ రెండు కాదు వేరే రంగు వచ్చింది. మరి రీపాటింగ్ చేయడం వల్ల లేకపోతే ఇక్కడ నెట్టడి కింద పెట్టడం వల్ల ఏంటో మరి. ఇది హైబ్రిడ్, ఇది లాస్ట్ ఇయర్ కొన్నది. ఒక చిన్న కొమ్మ మిగిలితే అక్కడ పెట్టాను. ఆ కొమ్మ అయితే డెవలప్ అవ్వలేదు, అంతే ఉంది. కానీ పువ్వు వచ్చింది, ఎంత బాగుందో చూసారా. వీటి పేర్లు ఎప్పుడూ మర్చిపోతూనే ఉంటాను, గంట సేపు ఆలోచిస్తేనే గుర్తురాదు. కలాంచో అని చెప్పారు. ఈ కలాంచో మన దేశవాళిది మన దగ్గర ఉంది, పూత వస్తుంది ఇప్పుడు, ఎంత బాగుంటుందో. ఇది హైబ్రిడ్ అనమాట, లాస్ట్ ఇయర్ కొన్నది. ఆరెంజ్ ఒక్కటే మిగిలింది, 4 రంగులు అయితే కొన్నాను, ఆరెంజ్ ఒక్కటే మిగిలింది. ఆ ఒక్క కొమ్మ మిగిలినందుకే నాకు ఎంతో హ్యాపీగా ఉంది. మళ్ళీ కొంటానులేండి 4 రంగులు ఈ సీజన్లో, అవ్వట్లేదు. ఇంక ఇక్కడ చామంతులు హైబ్రిడ్వి కొని తెచ్చి ఆ మధ్యన ఒక వీడియో పెట్టాను చూసారా. ఇవేంటంటే బొకేస్ లాగా ఉన్నకాడికి మొగ్గలన్నీ విచ్చుకున్నాయి అన్నమాట. ఇంక ఇది లాస్ట్ వీడియో ఈ మొక్కలకి, ఎందుకంటే ఈ హైబ్రిడ్ కదా, ఈ పూత అయిపోగానే మళ్ళీ ఎండిపోయినట్టు అయిపోతాయి. మన దేశవాళివి అయితే ఉంటాయిలేండి చాలా రోజులు, అందుకని మళ్ళీ ఇంకోసారి వీటికి ఇలాగా వీడియో తీశాను. మనం కొన్నప్పుడు కొంచెం పూలే కదా ఉన్నాయి, మొత్తం అన్నీ పూసేసుకున్నాయి. ఇంక ఇది ఏంటంటే మియాజాకి మామిడి పళ్ళు లక్షల్లో అమ్మారట, మీకు గుర్తుందా? ఒకసారి వీడియో వైరల్ అయింది. హాల్సేషన్ కుక్కలను కాపలా పెట్టి సెక్యూరిటీ వాళ్ళని పెట్టి బాగా పెట్టారట. మరి ఇప్పుడు నేను దీనికి ఏనా సెక్యూరిటీ పెట్టుకోవాలో ఏమో ఈ బుజ్జి దానిమ్మ పండుకి, ఎందుకంటే మా దొంగలు ఎవరనుకున్నారు, ఉడత పాపలండి బాబు. ఇంకా పొద్దున్నే సాయంత్రం నేను దీనికి కాపలా ఉంటున్నాను, అందుకే ఏమాత్రమైనా పెరిగింది. చెట్టు నిండా ఉంటే ఇంకెంత బాగున్నో కదా, అసలు కొమ్మల నిండా కాసింది, కొరికేసినాయి, ఒక్కటే మిగిలింది. అన్నీ ఉంటే అంత అందంగా ఉన్నో, తినడానికి పనికొచ్చినా పనికి రాకపోయినా. ఈ కొత్త చిగుర్లు వచ్చాయి, మళ్ళీ పూతొస్తుందేమో చూద్దాం. కానీ భలే ముచ్చటగా ఉందనుకోండి. ఆ వేర్లు కనిపించే దగ్గర గెత్తమెయ్యాలనుకుంటున్నాను, ఏదో ఒకటి పోషకాలు ఇస్తే కాయడం అయితే బాగానే కాస్తుంది కానీ ఉంచట్లేదు. చెట్టు నిండా ఒక 10 కాయలు ఉన్నాయనుకోండి, ఇంకా దానికి మించిన అందమే ఉంటుంది, ఆనందమే ఉంటుంది చెప్పండి. దీనికే ఓ నా తబ్బి ఉబ్బుబ్బైపోతుంది నా మనసు. ఇంక ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ పాదకి ఫ్లవర్స్ ఇలా ఉంటాయి చూడండి. మన రాఖీ ఫ్లవర్ ఎలా ఉంటుందో అదే షేప్లో ఉంటాయి, కానీ రాఖీ ఫ్లవర్ అయితే కొంచెం రెక్కలు ఎక్కువ ఉంటాయి, దీనికి రెక్కలు పలచగా ఉన్నాయి. ఇక్కడ పువ్వు ఉంది, తర్వాత మొగ్గు ఉంది, తర్వాత చిన్న పింజు ఉంది, తర్వాత పెద్ద కాయలు కూడా ఉన్నాయి. నేను వీటిని 2-3 సార్లు వీడియో పెట్టినట్టున్నాను, కానీ ఇంకా ఈ కాసినందుకు ఎంతో ఆనందం వేసి మళ్ళీ పెడుతున్నాను. పువ్వు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ ఈ పువ్వు చూడడం నేను వేసిన తర్వాతే చూస్తున్నాను. అంతకుముందు అయితే పళ్ళు చూశాను కానీ ఇట్లా పువ్వులు అయితే చూడలేదు. ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్స్ రాఖీ ఫ్లవర్స్ అయితే మన దగ్గర 2 రంగులు ఉండేవి. మా వాళ్ళని కర్రలు కట్టమంటే మొదలు ఊడిపోయినట్టు ఉంది, చచ్చిపోయి. ఇంకా సీతాఫలం లాస్ట్ హార్వెస్ట్ మాట ఇవి. వీటికి కూడా మిల్లీ బగ్స్ వచ్చాయి, మీరు గమనిస్తున్నారా? కాకపోతే వీటిని కడిగేసి శుభ్రం కడిగేయచ్చు, కడిగేసినా బాగానే ఉంటాయి. కాకపోతే నాకు ఖాళీ లేక పాపం వీటిని పట్టించుకోక వదిలేశాను. పళ్ళు ముగ్గిపోయి కిందన పడిపోయినాయి అన్నమాట. కొయ్యడానికి ఖాళీ అవ్వక చూస్తూ ఉన్నాను, కానీ కొయ్యడానికి అవ్వలేదు. నేను చూస్తుండగానే పడిపోయింది. చాలా బాధేసింది ఈ పండుని చూసి. తినే అదృష్టం లేదులే అనుకున్నా. ఈరోజైతే ఇది ముగ్గిపోయింది. ఇది కూడా ముగ్గిపోయింది, చూడకపోతే ఇది కూడా పడిపోద్ది కింద. కోసేస్తున్నాను ఈరోజు. ఇంకా ఈ చెట్టుకు ఇంకో రెండో మూడో చిన్న చిన్న పింజులు ఉన్నాయి, కానీ అవి ఉంచుతాయో లేకపోతే ఉడతలు తినేస్తాయో తెలియదు. ఇంకా లాస్ట్ హార్వెస్టే అనుకోవాలి. ఇగో ఈ పింజులు అయితే ఉన్నాయి. సీజన్ అయిపోయాక ఉన్న పింజులు ఏమవుతున్నాయంటే బ్లాక్గా అయిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. మేము ఆ చెట్టుకి పాడి కట్టి గెత్తం వేసి నీళ్ళు పెట్టేదాన్ని ఇంతకుముందు. ఇప్పుడు కిందన పిక్కేయడం మూలాని అది అవ్వట్లేదు, అందుకని లేత పింజులు పెరగడం లేదన్నమాట. ఇది చూడండి, ఇంక ఈ పండుని చూస్తూ ప్రాణం ఉసూరు మంది అలా ఇప్పేసి వదిలేశాను. సీతాకోక చిలుకలు ఉడతలు తింటాయిలే అని చెప్పి అలా ఇప్పేసి వదిలేశాను. ఇంక ఈ కడిగేసి ఇక్కడ పెట్టాను చూడండి. ఈ మట్టితో బొమ్మలు తయారు చేస్తారు చూసారా, అలా ఉంది కదా ఇది, ఎంత బాగుందో కదా. చని చాలా స్వీట్గా ఉంది. ఎవరో అడిగారు కాయ సైజ్ ఏంటి అంత చిన్నగా ఉంది అని. దానికి ఏ పోషకాలు ఇవ్వట్లేదు. రకం దేశవాళీ రకం మాట, అంతే వస్తుంది, ఎంతకన్నా పెరగదు. కానీ దానికి కూడా మేమేమి ఇవ్వట్లేదు పాపం, నీరు ఒకటే పెడతాను. పాడి కట్టి మనం పోషకాలు ఎక్కువ ఇస్తే కాయలు ఎక్కువ కాస్తుంది, సైజు కూడా పెరుగుతుంది కదా. కిందని మేము గడ్డి పాముల బాధ ఎక్కువ ఉండి కిందన పెక్కేసేసాం అన్నమాట, గడ్డి పుట్టేస్తుందని. ఇంక ఇక్కడ కోలియాస్ ఇక్కడ పెట్టాను చూసారా, ఇక్కడ నీట్గా చేసి కిందన పెక్కేసి కుండీలతో కోలియాస్ పెట్టాం, గడ్డి పుట్టకంటమాట అది. అయితే నీరు, వర్షం నీరు అడుగుకి వెళ్ళిపోతుంది, అడుగుని మట్టే ఉంది. ఇంకా ఇది ఏదో ఆఫీస్లో మీటింగ్ హాల్స్ ఉంటాయి కదా, అలా అనిపిస్తుంది నాకు. ఎంత బాగుందో కదా ఇది. ఈ కొత్తగా వేసింది. మన దగ్గర ఇక్కడ లేనివన్నీ కొత్తగా మళ్ళీ వేసాను కొమ్మలు తెచ్చి. మన దగ్గర ఇక్కడ లేనివి 3 రకాల, ఆరెంజ్ది, బుజ్జిది, ఇంకోటి కదా. మిగతా అన్నీ బాగా వచ్చాయి చూస్తున్నారా. అప్పుడు వేసినప్పుడు చూపించాను మీకు, ఇవి ఎంత బాగున్నాయో. ఇంకా కొంచెం బుషీగా పెరిగి ఇంకా వస్తే బాగుంటాయి. ఆ పక్కన గాడిలాగా కాలువ ఉంది కదా, అది మట్టిదే వదిలేశాను. అక్కడైతే కోలియాసుని నీలగోరింట వేద్దామని చెప్పి ఉంచానమాట ప్లేసు. ఒకటి ఒకటి అలా వేస్తున్నాను, మళ్ళీ ఫిల్ చేస్తున్నాను. ఇంకా అది వెనకాతల ఉన్నది పసుపు తోట. ఈ సంవత్సరం పసుపు తోట కిందనేసాను, ఎంత వస్తుందో చూడాలి. పసుపు మనకి హార్వెస్ట్ ఎంత వస్తుందో చూడాలి. మొత్తం మీద ఏదైతే మన కోలియాస్ హాల్ ఎంత బాగుందో కదా. మరి మీకు నచ్చిందా? నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందిలేండి. ఇక్కడైతే టైర్లు పెట్టి టైర్లో టమాటా మొక్కలు వేసాను ప్రస్తుతానికి. అది చిన్న మొక్కలు, మనం వేసిన నారే, అది చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఇంకా 2 రోజులు అయింది వేసి. ఇంక ఇక్కడైతే మల్లి మొక్కలు రోడ్డు మీద ఉండి కదా, గొర్రెలు ఇటు అటు వెళ్తున్నప్పుడు తినేస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ తెచ్చి వాటర్ పెట్టాను. వీటిని కట్ చేసేసి గెత్తమేసి ఫుల్గా తడిపేసామనుకోండి, ఇంకా ఫిబ్రవరిలో మంచి పూత వస్తుంది. ఇంక ఇక్కడైతే ఈ లైన్ అంతా క్రోటన్స్లు వేసాను, చాలా బాగా వచ్చాయి. కాకపోతే నాకు ఒకరు మెసేజ్ పెడతా ఉంటారు అస్తమాను, వారి పేరు గుర్తులేదు. నాకు చెంగల్వ దుంపలు కావాలి ఇవ్వగలరా అని. ఇస్తాను, కానీ నా దగ్గరికి వస్తే ఇవ్వగలను, నేను ఎక్కడికి పంపించలేను. ఇగో ఇక్కడ ఉన్నాయి చెంగల్వ దుంపలు. మొన్న కూడా మెసేజ్ పెట్టాను, ఆదివారం నేను వైజాగ్ వస్తున్నాను, మీకు వీలైతే రండి ఇస్తానని. రిప్లై ఇవ్వలేదు, ఇస్తే తెద్దాం అనుకున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఇదే. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటాను, బాయ్. నేను మీ దాంట్లో సరస్వతీదేవి. ఎవరికైనా ఈ చెంగల్వ దుంప అడిగిన వారి పేరు నాకు గుర్తులేదు, ఏమీ అనుకోవద్దు. ఈ కామెంట్స్ పెడతా ఉంటారు కదా, నాకు ఆ పేర్లు గుర్తుండవు. రిప్లై ఇస్తాను అంతే, ఆ తర్వాత గుర్తుండవు, మతిమరుపు నాకు. అందుకని ఇది చెంగల్వ మొక్క. ఈ చెంగల్వ మొక్క దుంపలు అడిగిన వారు నాకు కామెంట్ పెట్టండి. ఈ మా ఏరియాకి వచ్చినప్పుడు వీలైతే మీకు ఇస్తాను, ఇవ్వడానికి అభ్యంతరం లేదు. నాకు పంపించడం రాదు, అందుకే ఇవ్వలేదన్నమాట. నేను మెసేజ్ పెట్టాను, మీరు రిప్లై ఇవ్వలేదు. ఓకేనా? మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇవన్నీ అమర్ లిల్లీసు, రైన్ లిల్లీసు అన్నీ వేసాను కదా, వీటిని అయితే నేను రీపాటింగ్ చేయాలి. పట్టించుకోకుండా అక్కడ పెట్టేసి వదిలేసాను, తర్వాత చూద్దాంలే అని. అవి కొంచెం పాడైనాయి అన్నమాట. ఓకేనా? వీడియో నచ్చిందా మరి? ఉంటాను, బాయ్.